Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
సార్, మీ పేరు?
నమస్తే, నా పేరు మస్తాన్ భాయ్.
ఓకే, రేపు వినాయక చవితి కదా, సో ఫ్లవర్ పూలు అనేది ఎలా సేల్ అవుతున్నాయి?
ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం ఇంకా బాగా సేల్ ఉంది.
ఓకే, ఇప్పుడు రేట్లు ఎలా ఉన్నాయండి?
రేట్లు నార్మల్ గానే ఉన్నాయి. పండుగ రేట్లు అంటే సహజంగా 10-20 ఎక్స్ట్రా ఉంటుంది, అలాగే జరుగుతుంది.
ఎలా ఉన్నాయి రేట్లు బంతిపూలు కానీ?
బంతిపూలు 80 రూపాయలు ఉంది
కేజీ.
80, 100 ఉంది. గులాబీ 300 ఉంది, చామంతి 300 ఉంది. మామూలు రోజుల కంటే ఒక 100 రూపాయలు ఎక్స్ట్రా ఉంది.
ఓకే ఓకే, సీజన్ కూడా బాగా రన్ అవుతుందా?
బాగా రన్ అవుతుంది.
వినాయక చవితి పండుగ సందర్భంగా పూల వ్యాపారం కానీ పళ్ళ వ్యాపారం కానీ బాగా జరిగింది. మార్కెట్ పరిసర ప్రాంతాల్లో అన్ని రకాల సరుకులు కానీ పూలు, పళ్ళు, ఈ పత్రి బాగా కలకల్లాడుతా ఉంది. జనం కూడా బాగా వచ్చారు. పోలీసు వారు కూడా ట్రాఫిక్ గురించి బాగా స్టడీ చేశారు. అందువల్ల ఇబ్బంది లేకుండా వచ్చిన కస్టమర్ అంతా చాలా సంతోషంగా తీసుకుని వెళ్ళారు. అన్ని రకాలు ఉన్నాయి. బంతి, చామంతి, గులాబీ, మల్లె, జాజి అన్ని రకాలు ఉన్నాయి. ఇప్పుడు చల్లాకాలం కాబట్టి అన్ని బాగా వస్తున్నాయి. డెకరేషన్ ఫ్లవర్స్ ఉన్నాయి. జబరా, జిప్సోపియా అవి పందిళ్ళకి గాను తీసుకెళ్తున్నారు. ఈ విడిగా పూజకేమో ఇవి తీసుకెళ్తారు.
ఇవన్నీ ఇక్కడే దొరికాయా లేదంటే
అన్ని కర్ణాటక సైడ్, కర్ణాటక తమిళనాడు నుంచి వస్తాయి. పండగ కదా, ఎక్కువ ఉంటుంది.
ధరలు ఎలా ఉన్నాయి?
ధరలు నార్మల్ గానే ఉన్నాయి, ఎక్కువ ఏం లేదు. బంతిపూలు 60-80 ఉంది, గులాబీ 300, 400 ఉంది, చామంతి 200, 300 ఉంది. ఇవి ఎప్పుడు పండగ ఉండే ధరలేను, ఇవి అదనంగా అయితే ఏమీ లేవు.
పూల డిమాండ్ పెద్దగా డిమాండ్ ఏం లేదు, కానీ వ్యాపారం మాత్రం బాగానే ఉంది. పూలు యావరేజ్ గా ఉన్నాయి, పెద్దగా డిమాండ్ పడేంత సమస్య పడేంత ఏం లేదు. యావరేజ్ గానే సాగిపోతుంది బిజినెస్.
ఎక్కువగా ఏ పూలు మూవ్ అవుతుంటాయి ఈ టైంలో?
ఈ టైంలో అంటే గులాబీ, చామంతి ప్లస్ ఇంకోటి వచ్చి బంతి పూలు బాగా మూవ్ అవుద్ది. బంతి పూలకు బాగా డిమాండ్ గా ఉంటుంది.
ఈ పండగ రద్దీని దృష్టిలో పెట్టుకొని మీరు ఏ విధంగా ఈ షాపును సిద్ధం చేసుకున్నారు?
ఈ పండగ అనేది దృష్టిలో పెట్టుకుంటే ఆల్రెడీ మేము ప్రిపేర్ అయ్యాం అనుకోండి, ప్రతి సంవత్సరం చేసేది కాబట్టి ఈ సంవత్సరం ఇంకా గొప్పగా ఉండేది. మేము ఎలా ఆలోచించామో అలాగే జరిగింది ఇది. ఎందుకంటే వినాయక చవితికి మామూలుగా ఇంత రద్దీ ఎప్పుడు లేదు, కానీ ఈ సంవత్సరం బాగా రద్దీగా ఉంది. వ్యాపారం కూడా బాగుంది, అందరికీ పుష్కలంగానే ఉంది. పోలీసు వాళ్ళు బాగా సహకరిస్తున్నారు, ట్రాఫిక్ ఎలాంటి ప్రాబ్లం లేదు, ఇలా సమస్యలు అనేవి ఏం లేవు, బాగా జాగ్రత్తగా చేసుకుంటారు. గొడవలు కానీ తగాదాలు కానీ అలాంటివి ఏం లేకుండా మేము మా వ్యాపారాన్ని బాగా చేసుకుంటున్నాము.